జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవా.
ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగడు కరుణామయుడు సా.
బాంద్రాలో ఉండే ఒక మహిళ ఏడు సంవత్సరాలుగా తలనొప్పితో బాధపడుతూ ఉంది. అయితే ఆమె ఒకసారి షిరిడీ సాయిబాబా దగ్గరికి వచ్చింది. సాయిబాబాకు నమస్కారం చేసి సాయిబాబా ఎదుట కూర్చోగానే ఏడు సంవత్సరాలుగా తనను బాధిస్తున్న తలనొప్పి తగ్గిపోయింది.
ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.
ఆమె ఆనందపడుతూ బాబాకి చెప్పగానే అప్పుడు సాయిబాబా ఈ విధంగా అన్నారు, అమ్మా, నీ చిన్నతనం నుండి నాకన్నీ సమృద్ధిగా తినబెడుతున్నావు అన్నారు. ఆమెకేమీ అర్థం కాలేదు. అప్పుడు బాబా నవ్వుతూ, నీవు ఎవరిని పూజిస్తావు అన్నారు. అందుకామె గణపతిని పూజిస్తాను బాబా అని చెప్పింది. అప్పుడు బాబా, నీవు గణపతికి అర్పించిన నివేదనలన్నీ నాకే చెందుతున్నాయి అన్నారు.
సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత, సాయి భగవంతా.
అప్పుడు ఆ భక్తురాల ఆనందానికి అవధులు లేవు. విఘ్నేశ్వరుడు భోజన ప్రియుడు, ఆ గణపతియే తామని బాబా బాంద్రా మహిళ ద్వారా మనందరికి కూడా తెలియజేశారు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఇంత మంచి సంఘటనను మనందరికీ తెలియజేశారు బాబావారు. గణపతి అయినా సాయి అయినా సర్వదేవతా స్వరూపుడు షిరిడి సాయిబాబా. సాయినాథ్ మహారాజ్ కి జై.